Praise the lord. బాగున్నారా? దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఈరోజు దేవుడు నూతనమైన వాక్యం ద్వారా మనతో మాట్లాడాలని ఆశపడుతున్నాడు. భయము నుండి పాపం చేయకుడి, ఏలయనగా పాపము వలన వచ్చు జీతము మరణం. రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 23వ వచనంలో దేవుడు మన కొరకు పొంది ఉంచిన ఈ మాట ద్వారా దేవుడు నాతో మాట్లాడి ఉన్నాడు. గమనించండి ప్రియులారా, భయము నుండి పాపము చేయకోకుండా ఉండాలి అని మరి దేవుడు మాట్లాడడం జరుగుతుంది. ఈరోజు చాలామందికి భర్త అంటే భయం, భార్య అంటే భయం, బిడ్డలంటే భయం, లేదంటే తండ్రి తల్లి అంటే భయం, టీచర్ అంటే భయం, యజమాని అంటే భయం, హయ్యర్ అఫీషియల్ ఉద్యోగస్తుడికి అంటే చాలా భయం. నిజమే, ఉద్యోగస్తులకు భయపడుతున్నాం, తల్లిదండ్రులకు భయపడుతున్నాం, పెద్దవారికి భయపడుతున్నాం, కానీ దేవునికి భయపడుతున్నామా? గమనించండి ప్రియులారా, దేవునికి భయపడే యజమానులు మన ఇళ్లలో ఉండాలి. దేవునికి భయపడే యజమానురాలు మన ఇంట్లో ఉండాలి. దేవునికి భయపడే బిడ్డలు మన ఇంట్లో ఉండాలి. అప్పుడే దేవుని యందు భయభక్తులు కలిగిన యోబు వలె, దేవుని యందు భయభక్తులు కలిగిన ఒక కొర్నేలు కుటుంబం వలె మన కుటుంబాలు ఉంటాయి. గమనించండి ప్రియులారా, దేశంలో రకరకాల చట్టాలు వచ్చేస్తున్నాయండి. మగవారిని మగవారే పెళ్లి చేసుకోవడం, ఆడవారిని ఆడవారే పెళ్లి చేసుకోవడం. ఇంకా కొంచెం ముందుకు వెళ్తే ఇది కొంతమందికి నచ్చుతేమో, వివాహం అయిన తర్వాత వివాహేతర సంబంధం కూడా పెట్టుకోవచ్చంట. ఇలాంటి చట్టాలు మరి మన దేశంలోనే చూడడం అనేది చాలా బాధాకరమైన విషయం. అయినప్పటికీ కూడా ఈ చట్టాలన్నీ కూడా ఒక చట్టం కింద తల వంచక తప్పదు. అది ఏ చట్టం అంటే దైవ చట్టం. దైవ చట్టానికి ఈ దేశంలో ఉన్న చట్టాలే తల వంచక తప్పదు. మరి ఆ దైవ చట్టానికి మనుషులైన మనం తల వంచుకోకుండా ఎలా ఉంటాం? ఒకానొక సమయంలో మనం అపవిత్రమైన మన దేహాన్ని విడిచిపెట్టి మరి ఆయనను కలుసుకున్నప్పుడు మన పాపము, మన అపవిత్రత, మనం కలిగి ఉన్న క్రోధము, మనం కలిగి ఉన్న వేషధారణ జీవితము మనల్ని ఆయన ముందు మన పాపమే దిగంబరిగా మార్చేస్తుందంటండి. గమనించండి ప్రియులారా, ఆయన ముందు నిలబడినప్పుడు నువ్వు ధైర్యంగా నిలబడాలి కదా. ఆయన ముందు నిలబడినప్పుడు నువ్వు సంతోషంగా ఉండాలి కదా. ఆయన ముందు నిలబడినప్పుడు నువ్వు నా తండ్రి, నా ప్రభువా అని కౌగిలించుకునేంత స్వేచ్ఛ, కౌగిలించుకునేంత పవిత్రత, కౌగిలించుకోవాలనేంత మరి పరిశుద్ధత నీలో ఉండాలి కదా. అలా ఉంటేనే కదా మధ్య ఆకాశంలో దేవుడు నీ కొరకు వేచి చూస్తాడు. గమనించండి ప్రియులారా, భయపడే వ్యవస్థలు మాత్రమే దీవించబడతాయి అని ఈ సందర్భం ద్వారా మీకు చెబుతున్నాను. గమనించండి, 2-3 రోజుల్లో మరి I think సోమవారం 13వ తారీఖు మీరు ఓటు వేయాలి. ఎవరికి వేయాలి అని చెప్పను, కానీ దేవునికి భయపడే వ్యక్తికి మాత్రం వేయండి. దేవునికి లోబడే రాజ్యాలు మాత్రమే నిలబడతాయి. దేవునికి లోబడని రాజ్యాలు పెంట దెబ్బలుగా మారిపోతాయి. కాబట్టి గమనించండి. మరి ఒకసారి మణిపూర్ని దృష్టిలో కూడా పెట్టుకోండి. మరి అక్కడ మనుషుల్ని ఎంత హింసించారో, ఎంత ఇబ్బంది పెట్టారో మరి నాకంటే బాగా మీకే తెలుసు. మణిపూర్లో ఉన్న పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో జరగకోకుండా ఉండాలి అని అంటే దేవుడికి భయపడే, దేవుడికి విధేయత చూపించి, దేవుని దయ వలన నేను ఈ స్థితిలో ఉన్నాను అనే ఒక కృతజ్ఞత భావము కలిగిన నాయకుడికి మీరు ఓటు వేయండి. అలాగే దేవుడికి భయపడే వ్యక్తిగా మీరు ఉండండి. నా దేవుడు తప్పకుండా మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును కాక. ఆమేన్. Praise the Lord.